Welcome to tarot divine messages. Dear viewers, మీ ఇంటి వాళ్ళలో ఒకరండి తగువు ప్రయత్నం చేసి విఫలమయ్యారండి. మీ ఇంట్లో వాళ్ళతో తగువు పెట్టుకోవాలనుకున్నారు, మీ ఇంట్లో వాళ్ళలో ఒకరితో తగువు పెట్టుకోవాలనుకున్నారు. సో ఎవరు వాళ్ళు, ఏ విధంగా తగువు పెట్టుకుందాం అనుకున్నారు, ఎందుకు పెట్టుకుందాం అనుకున్నారు, అసలు ఎవరున్నారు వీళ్ళ వెనక, ఎందుకు తగువు పెట్టుకోవడానికి చూస్తున్నారు మీతో అనేది ఎనర్జీ రీడింగ్లో చూద్దామండి. వీడియోని లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. మీ ఇంట్లో వాళ్ళని కొత్తగా లీగల్ మ్యాటర్స్లోకి ఇన్వాల్వ్ చేయాలని పన్నాగాలు పన్నుతున్నారంట. సో కొత్త మ్యాటర్స్లో, కొత్తగా ఇంకా లీగల్ మ్యాటర్స్లో లేని వాళ్ళు కొత్తగా వాళ్ళ మీద ఇంకొకటి వేయాలి, ఆల్రెడీ ఉన్న వాళ్ళని కూడా అది కాకుండా ఇంకో దాని మీద వాళ్ళని మళ్ళీ కోర్టు చుట్టూ తిరిగేలా చేయాలి అని చెప్పి అనుకుంటున్నారంటండి. సో దీనికి సంబంధించి ఎవరు వాళ్ళు ఆ విధంగా ఆలోచిస్తుంది, ఏం చేద్దామని ఆలోచిస్తున్నారు అనేది ఎనర్జీ రీడింగ్ చేశానండి, ఛానల్లో అప్లోడ్ చేశాను. ఎవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి, లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఏంజిల్ ప్లీజ్ చెప్పండి, కలెక్టివ్ యొక్క ఇంటి వాళ్ళతో తగు పెట్టుకోవాలి అని ప్రయత్నించి విఫలమైంది ఎవరు? మీ ఇంట్లో ఎస్ ఫీమేల్ ఫిగర్తో గొడవ పెట్టుకుందాం అని అనుకున్నారంటండి. వాళ్ళకి ఏదో ఆఫర్ వస్తుంది, వాళ్ళకి మంచి జరుగుతుంది, సో వాళ్ళ గురించి మంచిగా చెప్పుకుంటున్నారు అని చెప్పి అనుకున్నారంట. ఇంట్లో ఇద్దరండి. అండ్ అలాగే బయట ఏమో 420s, pick pocketers, ఎవరైతే ఇలాంటి పనులు చేస్తూ ఉంటారో మనీ ఇచ్చి కావాలని వాళ్ళు గొడవ పెట్టుకోవడం, ఏమైనా తీసుకెళ్ళడం, లేదా కావాలని ఎవరికైనా ఇన్ఫర్మేషన్ ఇవ్వడం, గూఢచారులు అనమాట. సో వాళ్ళ జీవితాన్ని తలకిందులు అయిపోయేలా చేయొచ్చు, మీ జీవితాన్ని తలకిందులు అయిపోయేలా చేయొచ్చు, కనిపించకుండా మీకు మీకు గొడవ పెట్టేయచ్చు అని చెప్పి అనుకున్నారంటండి. అనుకున్నది ఇంట్లో వాళ్ళండి, బయట వాళ్ళని మీ మీదకి గొడవ పంపిస్తున్నారు. సో తద్వారా ఏంటంటే మీరు మీరు కొట్టుకుంటే సో వాళ్ళకి ఏ సంబంధం లేదన్నట్టు చివరిలో రావచ్చు అని చెప్పి అనుకున్నారంట. బట్ ఏంటి అంటే హోమ్ పర్సన్ అండి, home is a significant. And మీరు హోమ్లో ఉంటున్నారు కదా, హోమ్కి సంబంధించిన వాళ్ళు గొడవ పెట్టుకోవాలని అనుకుంటున్నారు మీరు రెంట్ హౌస్లో ఉంటే, ఓకేనా. అండ్ మీరు మీ హౌస్లోనే ఉంటే హోమ్ పర్సన్ అండ్ అలాగే నైబర్స్, ఓకేనా. టేక్ యాజ్ రీజనేట్. అవకాశాలు వెతుక్కుంటున్నారంటండి అన్ని రకాలుగా. ఎలాగైనా సరే మీరు మీ ఇంట్లో వాళ్ళు ఎవరు దొరికినా సరే, లేదా మీతో అయినా సరే, ఎలాగైనా ఏదో రకంగా గొడవ పెట్టేసుకోవాలి, ఎవరు దొరికితే వాళ్ళతో గొడవ పెట్టేసుకోవాలని చెప్పి అనుకుంటున్నారంటండి. సో అవకాశంగా తీసుకోవాలి అని అనుకుంటున్నారంట. బట్ ఏంటంటే వేగంగా అంటే వేగంగా రిలాక్స్ చేసేయాలి, ఏదో ఒకటి క్రియేట్ చేసేసి వీళ్ళు ఇంకా ఆఫర్ ఇచ్చి, ఎంత ఆఫర్ ఇస్తే అంటే ఏం ఆఫర్ ఇస్తే వాళ్ళు మీతో తగువ పెడతారు, తగువ పెట్టుకుంటారు ఇంకా, లేదా మీకు తగువ పెడతారు. సో అలాంటి ఆఫర్ ఇచ్చి వేగంగా అంటే వేగంగా గొడవ పెట్టుకోలేకపోయారు. వాళ్ళు ఏదైతే ఆఫర్ కోసం ఎదురు చూసారో వాళ్ళు ఆఫర్ ఇస్తామో, ఆ డబ్బులు ఇస్తాము, లేదా ఆ స్థలం ఇస్తామో, ఆ పొలం ఇస్తామో, ఆ విధంగా వాళ్ళు ఏదైతే అనుకున్నారో జాబ్ ఇస్తామో ఈ విధంగా. బట్ ఏంటి అంటే గొడవ పెట్టుకోలేకపోయారండి. అసలు గొడవ పెట్టుకోవడానికి హోమ్లో అవకాశమే లేదు, హోమ్ పర్సన్కి అవకాశం లేదు, హోమ్లో వాళ్ళకి అవకాశం లేదు. బయట ఒక 420s అండి. అండ్ గొడవ పెట్టుకోవాలి అనుకున్న వాళ్ళలో ఒక 420 ఉన్నారు, ఓకేనా, ఇంటికి సంబంధించిన వాళ్ళు. అండ్ ఎస్, సెల్ఫ్ కేర్ లేకుండా చేయాలని అనుకున్నారంటండి ఫీమేల్ని, ఓకేనా. మీ ఇంట్లో ఫీమేల్ని సెల్ఫ్ కేర్ లేకుండా చేసి వాళ్ళు కనీసం వాళ్ళ పనులు చేయడానికి ఇబ్బంది పడుతున్నప్పుడు వీళ్ళు వచ్చి గొడవ పెడితే వాళ్ళు ఆ నీరసంలోనో లేదా ఆ పెయిన్లోనో ఇంకొంచెం ఎక్కువ గొడవ పడతారు, తద్వారా అనుకున్న పని ఇంకా ఈజీగా అయిపోద్ది అని చెప్పి అనుకున్నారంట. అండ్ అలాగే ఏదైతే మీరు పనులు చేసుకోవాలనుకుంటున్నారో ఆ పని విషయంలో మీరు వెనక్కి తిరిగి చూడాల్సిన అవసరం లేదు అని మీరు అనుకున్నారు అన్న విషయం వాళ్ళకి తెలిసిందండి. సో ఇంకెదురు చూడక్కర్లేదు, ఇంక వీళ్ళు పని మొదలు పెట్టేసుకుంటున్నారు, ఇంకా వీళ్ళు కావాల్సినవి చేసేసుకుంటున్నారు, ఇంకా కొనేసుకుందాం, చేసేద్దాం, ఇంకా వెళ్ళిపోదాం, ఈ విధంగా మీరు ఏదైతే నిర్ణయించుకున్నారో అది వాళ్ళకి తెలిసిందంట. సో ఇంకా వీళ్ళని ఇంకా ఆపలేము, ముందుకు వెళ్ళిపోతున్నారు, ఏదో ఒకటి ఇప్పుడే క్రియేట్ చేసేయాలి, నిలబడక ముందే క్రియేట్ చేసేయాలని చెప్పి అనుకుంటున్నారంటండి. ఇంకా చెప్పండి ఏంజల్స్, ఈ విషయంలో ఏం చెప్పాలనుకుంటున్నారు? చేసిన నెగిటివ్ ఎనర్జీస్ రివర్స్ అయిపోయినాయండి, కంగ్రాచులేషన్స్. అండ్ ఎవరైతే ఉన్నారో ఎస్, మీరు సెల్ఫ్ లవ్ తీసుకోకూడదు, సెల్ఫ్ కేర్ తీసుకోకూడదు, మిమ్మల్ని మీరు కేర్ చేయకూడదు అని అనుకుంటున్నారు. అండ్ మీరు మీ గురించి ఏదైనా యోగా కానీ, లేదా మెడిటేషన్ కానీ, వార్మప్ కానీ, వర్కౌట్ కానీ, లేదా హెల్తీ ఫుడ్ తీసుకోవటం, పర్సనల్గా హెయిర్ కేర్, స్కిన్ కేర్ ఏదైతే రీసెంట్గా మీరు మొదలు పెట్టారో, మీ గురించి ఆలోచించడం మొదలు పెట్టారో అది మీరు తీసుకోకూడదు అని చెప్పి బయట వాళ్ళు అనుకుంటున్నారు. అండ్ ఇంట్లో ఇద్దరు మీరు పడలేని వాళ్ళు అనుకుంటున్నారండి, అంటే మీ బంధువర్గాలు లేదా స్వయాన ఇంట్లో వాళ్ళు, ఓకేనా, ఇంటికి సంబంధించిన వాళ్ళు, ఓకేనా. సో పెద్దనాన్న చిన్నాన్న వాళ్ళు అండ్ పిన్ని బాబాయ్, టేక్ యాజ్ రీజనేట్, వాళ్ళు మీతో మాట్లాడే వాళ్ళే, బట్ రీసెంట్గా కాదు, అప్పుడప్పుడు, ఓకేనా. వాళ్ళు మీరు ఒక లైట్లో ఉండకూడదు, మీకంటూ ఎవరు కూడా మీ చుట్టూ సపోర్ట్ చేయడానికి ఉండకూడదు, మీరు దిమ్లో ఉండాలి, ఎప్పుడు కూడా చీకట్లోనే ఉండాలి.
అని అనుకుంటున్నారండి. అండ్ ఎస్, ఖచ్చితంగా అయితే మీరు వెళ్తున్న దారిలో మీ ఇంట్లో వాళ్ళ విషయంలో లేదా మీ ఇంటికి సంబంధించి బయట వాళ్ళని ఎవరిని ఇన్వాల్వ్ చేయలేరండి. పర్సనల్గా ఏ రకంగా కూడా ఇన్వాల్వ్ చేయలేరు. పార్ట్నర్షిప్ విషయంలో, పర్సనల్ లైఫ్ విషయంలో ఎవరిని ఇన్వాల్వ్ చేయలేరు. అండ్ వాళ్ళు మీ పార్ట్నర్ని, మ్యారేజ్ అయిన వాళ్ళ పార్ట్నర్ని అండ్ కమింగ్ పార్ట్నర్ని ఆపలేరు. ఓకేనా? సో వాళ్ళు ఏదైతే అనుకుంటున్నారో ప్రజెంట్ ఉన్న పార్ట్నర్ని అయితే ఇబ్బంది పెట్టలేరు. అండ్ ఫ్యూచర్లో ఇంకా పార్ట్నర్ రాని వాళ్ళని అయితే రాకుండా ఆపలేరండి. సో ఎదురు చూస్తున్నారంట. ఒకటి రాకూడదు, వస్తే ఉండకూడదు అన్న విధంగా ఆలోచిస్తున్నారండి. కలిసి ఉండకూడదు అని చెప్పి అనుకుంటున్నారు. Opposites attract. మీ కార్మిక్స్లో చాలామంది they are opposites attracts అండి. ఓకేనా? ఆపోజిట్ అట్రాక్ట్కి విరుద్ధం. Male male, female female, and not your usual type అండి. ఓకేనా? అండ్ వాళ్ళ యొక్క ఈగో ఏంటి అంటే డెత్ అయిపోయింది. ఇంకా వాళ్ళకి అర్థమవుతుంది మీతో ఇంకా కంపేర్ చేసుకోవడం వేస్ట్. మీరు ఏదైతే పనిచేస్తున్నారో మీతో కంపేర్ చేసుకొని అలా చేయట్లేదే, వీళ్ళు మాకంటే మెరుగ్గా ఉన్నారే, చాలా వీళ్ళకి మరీ మరీ అందరూ కూడా చాలా స్పెషల్గా ట్రీట్ చేస్తున్నారు, లేదా మీరు చేస్తున్న పని ఒక స్పెషల్గా ఉంది అని వాళ్ళు మీలాగా చేయడం కొంతవరకు ట్రై చేశారు, కుదరలేదు. సో మిమ్మల్ని మాన్పించే ప్రయత్నం చేశారు, వర్కౌట్ అవ్వలేదు. అందుకని ఇప్పుడు మిమ్మల్ని తొక్కేయాలి అనుకుంటున్నారు. అది కూడా దాంకొని ఎవరు చేస్తున్నారో తెలియకుండా, ఏం చేస్తున్నారో తెలియకుండా, మీరు ముందుకు వెళ్ళకుండా చేయాలి, మీరు బాధపడేలా చేయాలి అని చెప్పి అనుకుంటున్నారంటండి. సో మిమ్మల్ని బాధ పెట్టేస్తే వాళ్ళకి డబ్బులు వస్తే వాళ్ళు పార్టీ చేసేసుకోవచ్చు అని అనుకుంటున్నారంట. మీ లైఫ్లో హ్యాపీ ఎండింగ్ కన్ఫామ్ అండి. దీన్ని అయితే ఎవరు మార్చలేరు. మీరు చేస్తున్న పనిలో ఖచ్చితంగా సెలబ్రేట్ చేసుకొని తీరుతారు. ఇందులో ఎలాంటి డౌట్ లేదు. ఈ ప్రయత్నాలు ఎవరైతే చేస్తున్నారో, తగువు పెట్టుకోవాలని ప్రయత్నం ఎవరైతే చేస్తున్నారో క్లియర్గా కర్మ అనుభవించేస్తారు. డబుల్ కన్ఫర్మేషన్ అండి. మీటింగ్స్ పెట్టుకొని ఎవరు ఎన్ని ప్రయత్నాలు చేసినా మీ విషయంలో కర్మ అనుభవించడమే తప్ప కనీసం మీ దరిదాపుల్లో కూడా రాలేరండి. This is the confirmation. వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. Thank you for watching.